గుంటూరు జ్యోతిర్మయి అపార్ట్మెంట్ రోడ్డు నందు విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. కమ్మ వెంకట్రావు అనే వ్యక్తి గల్లా రామచంద్రరావుపై అవాస్తవాలు చెబుతూ అసత్యాలు ప్రచారం చేస్తున్నారని, దీనిలో ఎటువంటి వాస్తవం లేదని, కేవలం డబ్బు కోసం ఆశపడి మాత్రమే ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారని తెలిపారు. మంగళవారం గుంటూరులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. పశ్చిమ ఎమ్మెల్యే గల్లా రామచంద్రరావు భర్తపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారని, వస్తున్న వాటిలో వాస్తవం లేదని, కేవలం ఇది పక్కా ప్రణాళిక ప్రకారమే కుట్రపూరితంగా ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారని దీనిపై వాస్తవాలను మీడియా సమావేశంలో వివరించారు.
నైట్ సెల్ అయితే క్లియర్ గా కనపడింది. ఇదిగోండి ప్రొక్లైనర్ ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాలు నా సెల్లో ఉంది ఇక్కడ టైం కూడా. మళ్ళీ ఈ రోడ్డు వరకే ఇరవై తొమ్మిది సెంట్లని రోడ్డు ఎక్కడైతే ఉందో ఆ రోడ్డు వరకే రిజిస్ట్రేషన్ చేయించుకున్నారండి. ఆ రిజిస్ట్రేషన్ చేయించుకునే క్రమంలో రాజ్యలక్ష్మి అనే పిడుగురాళ్ళ సబ్ రిజిస్ట్రార్ కూడా సస్పెండ్ అయింది. ఆమె అద్దులు తప్పు రాసుకొని కట్టుకొని వాటన్నింటినీ కవర్ చేసుకోలేక వచ్చారు. చాలా ఇబ్బంది పడ్డారు. ఇంతవరకు దాంట్లో కంప్లైంట్ లేదు. జరిగింది దానిలో పిడుగు అతని హ్యాండ్ రైటింగ్ తో రాసింది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి పెట్టాడు. అదే ఫ్రెండ్స్ అంటే ఈ వెంచర్ లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరికీ పెట్టాడు, నాకు పెట్టాడు.
పొలం కొనే రిజిస్ట్రేషన్ పరం మీద పోయినప్పుడు స్టాంప్ రైటర్లకి ఆ పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల్లో స్టాంప్ రైటర్ని కలుపుకోవటం.
మేము గత పది పది ఏళ్ల నుంచి పిడుగురాళ్ళ రెవెన్యూలో కొంత భూమిని కొనుక్కుంటూ రెండు వేల పదిహేను నుంచి సుమారుగా ముప్పై నలభై ఎకరాల భూమిని కొనుగోలు చేస్తూ ఉన్న ఉన్న క్రమంలో నా దగ్గర అన్ని డబ్బులు లేక కొంతమంది ఫ్రెండ్స్ దగ్గర గుండా సుబ్బారావు గారు, జన చైతన్య మాదల శకుంతల ఫైనాన్స్ లో వాళ్ళ దగ్గర కొంత, అలానే రాచకొండ లింగమూర్తి గారు, అదే విధంగా ఇప్పుడు ఈ టెనటి కాలనీ కమ్మ వెంకట్రావు అనే అతని దగ్గర కొంత భూమి డబ్బులు నేను వడ్డీకి తీసుకున్న క్రమంలో వడ్డీకి తీసుకొని వాళ్లకు నా ల్యాండ్ ను వాళ్లకు రిజిస్ట్రేషన్ చేసి ఈ ఉన్న మొత్తం ల్యాండ్ ని శ్రీ భ్రమర టౌన్షిప్ వాళ్లకు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో నేను వాళ్లకు వెంచర్ వేసుకునే నిమిత్తంగా వాళ్ళకు భూమిని ఎకరా వచ్చేసరికి ఇరవై ఏడు లక్షల రూపాయలకు నేను ఇవ్వడం జరిగింది. దానిలో వీళ్ళందరూ కూడా వడ్డీలకు నాకు ఇచ్చి వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ ఉన్న క్రమంలో వాళ్ళు రెండు వేల ఇరవై మూడుకి వెంచర్ స్టార్ట్ చేసుకొని అన్ని అనుమతులు తీసుకొచ్చుకొని వెంచర్ స్టార్ట్ చేసుకొని వాళ్ళ చేత నా పేరు మీద ఉన్నది, మా పిల్లల పేరు మీద ఉన్నది, నా పక్కన నా వడ్డీకి ఇచ్చిన వాళ్ళ పేరు మీద ఉన్నది కూడా రిజిస్ట్రేషన్ చేయించే నిమిత్తం అడిగిన దాని మీద అందరిని పిలిచి వన్ బై వన్ వాళ్ళకు రిజిస్ట్రేషన్ కార్యక్రమం చేసి వాళ్ళు వెంచర్ స్టార్ట్ చేసుకోవడం జరిగినది. అందులో భాగంగా ఈ కమ్మ వెంకటరావు అనే అతని పేరు మీద కూడా కొంత భూమి ఉన్న ఉన్నందున అతన్ని కూడా రిజిస్ట్రేషన్ చేసే క్రమంలో చేయమని అడిగిన దాని మీద భూమి నీకు లాభం వచ్చింది, ప్లస్ కంపెనీ వాళ్ళకి ఇంత ఇంత లాభం వస్తుంది, మేము నీకు రెండు రూపాయల వడ్డీకి మాత్రమే ఇచ్చాము, నాకేమిస్తావనే దాని మీద అతను దుర్బుద్ధితో వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పుడు రెండు వేల ఇరవై మూడులో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఫామ్ లో ఉందని చెప్పి పిడుగురాళ్లలో బద్దూరు వెంకటరామిరెడ్డి అని ఎక్స్ జడ్పీటీసీ మరి కొంతమందితో చేతులు కలిపి నా భూమి ఉంది నేను మీకు అమ్ముతానని చెప్పని, నా పేరు మీద భూమి ఉంది నేను అమ్ముతానని చెప్పని వాళ్ళని వీళ్ళు వెంచర్ వేసిన తర్వాత ఎనభై అడుగులు రోడ్లు ఇచ్చి కొంతమందికి వీళ్ళు భూమి అమ్మిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కుమ్మక్కయ్యి ఎనభై అడుగులు సిమెంట్ రోడ్లు వేసిన వాటిని ఇతను వాళ్ళు కలిసి ఆ రోడ్లని బ్లాక్ చేయటం ప్రొక్లేన్లు తీసుకొచ్చి అర్ధరాత్రి ఒకటి నలభై ఎనిమిది నిమిషాల టైంలో నైట్ పగలగొట్టిన సందర్భంలో మేము పిడుగురాళ్లలోను ప్లస్ ఎస్పీ గారి దగ్గర కూడా కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఇదిగోండి కంప్లైంట్, రోడ్డు పగలగొట్టినవి, ఆ పేపర్లు పెట్టండి. ఇదిగోండి రోడ్డు పగలగొట్టినవి, కనీసం కంప్లైంట్ కూడా తీసుకోలేదు. ఆ కంప్లైంట్ కూడా రిజిస్టర్ పోస్ట్ చేయడం జరిగింది. ఇదిగోండి మేము భ్రమర కంపెనీకి రెండు వేల ఇరవై ఒకటిలో పొలం అమ్మిన అమ్మినప్పుడు ఉన్న అగ్రిమెంట్. తర్వాత వాళ్ళు రోడ్లు వేసుకున్న తర్వాత రోడ్లు పగలగొట్టిన ఇవి. ఆ తర్వాత కంప్లైంట్ తీసుకోకపోతే ఇది నేను ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి రవిశంకర్ రెడ్డి గారు ఎస్పీ గారి దగ్గర పంచాయతీలు నాలుగైదు సార్లు జరిగింది, అంతా వైసీపీ ఫేవర్ గా చేసి ఈ భ్రమర కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి అప్పట్లో వాళ్ళు రాజకీయంగా నాలుగైదు కోట్ల రూపాయలు కాజేసి ఈ కమ్మ వెంకటరావు అనే అతనికి నేను సరి చేసుకుని నేను కొంత డబ్బులు ఇవ్వడం జరిగింది. తర్వాత అతనికి నేను ముప్పై లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి మూడు ఎకరాల పొలం కూడా నాది, అతని పొలం కాదు, నాది అనడానికి అది అతను రైతు అమ్మిన పేర్లతో సహా డేటులతో సహా అతను రాసి ఇచ్చినవి ఇంట్రెస్ట్ తో సహా కూడా.